హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ vlog ఏంటో తెలుసా? పొద్దు పొద్దున్నే నేనైతే ఇలా లేచి ఉదయాన్నే లేచి మా పనులు స్టార్ట్ చేశాను. పొద్దున్నుంచే సాయంత్రం వరకు నేను మా ఇంట్లో ఏ ఏ పనులు చేస్తున్నానో ఒకసారి ఫుల్ వీడియో మీకు చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఎవ్వరు స్కిప్ చేయొద్దండి. మన ప్రతిరోజు వ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్ళండి. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో, బాగుందా బాగాలేదా, ఎలా ఉన్నా పర్వాలేదు, నాకు ఇంకొంచెం బెటర్గా చేయాలన్నా కూడా మీ కామెంట్స్ ద్వారా తెలియచేస్తే నేను కొంచెం బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే మాలో అందరి వీడియోస్ అందరికీ ఎవరి వాళ్ళకి నచ్చుతాయి, ఎదరి వాళ్ళకే తెలుస్తుంది అనమాట ఎలా ఉంది అనేసి. ఒకసారి కామెంట్ చేయండి మా ముగ్గు ఎలా అనిపించింది చూడండి. ఇక్కడైతే తామర పుష్పాన్ని అయితే నేను మా ముగ్గులో వేశాను. చాలా బాగుందని నాకు అనిపించింది. అదేంటో ప్రింట్లా ఉంది కదా, ఏమో ఎవరు ముగ్గేసుకుంటే వాళ్ళకి నచ్చుతుంది, మీకు నచ్చాలి కదా, అందుకోసం చెప్తున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవాళ పొద్దున్నే లేచి ఇలా బయటకు వచ్చి రోడ్డంతా ఊడ్చేసి ముగ్గు పెట్టేశానండి. ముగ్గు పెట్టేసి తర్వాత మొన్ననే మనం నందివర్ధన మొక్క, సన్నజాజి మొగ్గ మొక్క పెట్టి ఇలా అయితే దీని చుట్టూ కంచె కట్టాం కదా. ఇప్పుడే కొంచెం ఆకులు పండి రాలిపోతే మనకి కొత్త చిగురు వచ్చిద్ది. మరి చెట్లు బ్రతికినాయో లేదో తెలియడం లేదు, ఎలా పెట్టినాయి అలానే ఉన్నాయి. అంటే నాలుగు రోజులే కదా, కొన్ని రోజుల తర్వాత మంచిగా అయితే చిగురు రావాలని నేను ఆశిస్తున్నాను. ఇంకా పొద్దున్నే కాసిన కాఫీ నీళ్ళు కడుపున పడితే హుషారొచ్చిద్ది కదా పని చేసుకోవడానికి. అందుకని వంట చేసే ముందు ఇల్లు శుభ్రం చేసి బయట ముగ్గు పెట్టి వచ్చి కాస్త కాఫీ నీళ్ళు పెట్టుకున్నానండి. మంచిగా కాఫీ తాగుతూ ఉన్నాను. అప్పుడే మా అమ్మాయి లేచింది. కాస్త వీడియో తల్లి తీ తల్లి అంటే సరే అమ్మా అని ఒక చిన్న వీడియో ఇలా అయితే నన్ను తీసిందనమాట. మంచిగా కాఫీ తాగేసిన తర్వాత మా వారికి కూడా కాఫీ ఇచ్చానండి, ఆయన నిద్రలేపి. ఇంకా ఈరోజు కూరగాయల బండి రాలేదు, బయట కొట్టు దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చానమాట. ఇవాళ ఏం కూర చేశాననేది మీకు ఒకసారి చెప్తాను. నిన్న వీడియోలో మనం అట్టుపిండి వేశాను, నేను అట్టుపిండి వేసి పెట్టేశాను. దానిలోకి పల్లి చట్నీ చేయమని మా వారు అన్నారు. కానీ పల్లి చట్నీ చేయకుండా నేను పల్లి చట్నీ కంటే టమాటా చట్నీ ఇంకా బాగుంటుంది, ప్లస్ మనకి అన్నంలో కూడా ఉపయోగపడిద్దని ఒకటి నేను టమాటా పచ్చడి చేశాను, ఇంకొకటి మెంతికూర పప్పు. ఈ టమాటాలు రెండు కూరల్లోకి, ఒకటి పచ్చడి కూరకి, రెండిట్లోకి ఉపయోగపడతాయని నేను ఈ టమాటాలు పచ్చిమిరకాయలు కొట్టు దగ్గర నుంచి తీసుకొచ్చాను అనమాట. చూడండి, మనకి ఎలాగ పచ్చడి ఉంది కాబట్టి కందిపప్పు కాస్తే వేశాను, ఇంకొంచెం వేసి దాన్ని ఇప్పుడు గ్లాస్ సగం వేసాను అనమాట. రెండు కూరలు ఉన్నాయి కదా. ఈ టమాటా పచ్చడి దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఇంకా రేపటికి కూడా కాస్త కూస్తే ఏమన్నా మిగిలిన పనికొచ్చిద్దని నేను టమాటా పచ్చడి చేశాను. కానీ టమాటాలు చాలా రేటుగా ఉన్నాయండి.
మార్కెట్లో కొంచెం తక్కువ ఉంటాయేమో, నేను బయట అక్కడ కొట్టు దగ్గర తీసుకొచ్చాను కదా, ఇంటి దగ్గర ఉన్న కొట్టు దగ్గర చాలా రేట్ అనిపించినాయి. చూడండి, ఈ మూడు ముప్పావు కిలో తీసుకొచ్చాను, రెండు కలిపి కొంచెం పప్పులో వేసాను మెంతికూర పప్పు, మిగతాది పచ్చడి చేశాను అనమాట. ఈ మెంతికూర పప్పు చాలా రోజులైందండి వండి, చాలా బాగుంటుంది కదా. వట్టి టమాటాలు వేసి పప్పు చేసే కంటే ఒక రెండు కట్టలు మెంతికూర వేసి పప్పు చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా పూలు చూసారుగా, ముందు వీడియోలో నేను పెట్టున్నాను పూలు. మా పిల్ల అమ్మాయి అడిగిందని చెప్పి నేను రెండు కవర్లు పూలు తీసుకొస్తే చూసారుగా ఎంత పెద్ద మాల అయిందో, మూడు మూరల పూలైనాయండి. ఇంకా కాసిని పోయినాయి కానీ కొంచెం బాగాలేక తీసేసాను, మంచిగా ఉన్న వరకే మాల కట్టాను అనమాట. చూడండి, ఇన్నైతే అయినాయి. పిల్లలకి రెండు రోజులు పెట్టుకోవడానికి బాగా పనికొస్తాయి చక్కగా. ఇలా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశానా, కాస్త ఇది ఉడుకుతూ ఉండగానే ఒక పక్క టమాటా పచ్చడి చేయాలి, అన్నం వండాలి క్యారేజ్కి, ఇంకా అట్లు వేయాలి, పప్పు చేయాలి, ఈ నాలుగు రకాలు చేయాలి. ఇందులోనూ మళ్ళీ మా అమ్మ ఎగ్ దోశ అడుగుతుంది. ఇవన్నీ ఒక రెండు పొయ్యిలే ఉన్నది గ్యాస్ స్టవ్, రెండు పొయ్యిలు. ఎంత ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా చేశానంటే, ఫస్ట్ అయితే పప్పు పొయ్యి మీద పెట్టానా, ఇంకొక సైడ్ ఏమో పచ్చిమిర్చి టమాటాలు వేపేశాను. అవి పప్పుడికి తాలింపు పెట్టేసిన తర్వాత పచ్చడి మిక్సీలో వేసేసి పెట్టాను అనమాట. ఆ తర్వాత అట్లయితే వేసాను, తలా మూడు వేసాను. మా స్వాతికి మాత్రం ఎగ్గట్టు స్పెషల్గా వేశాను, తను ఎగ్గట్టు బాగా ఇష్టంగా తింటుంది కాబట్టి ఎగ్ దోశ అమ్మాయికి వేశాను అనమాట. గోరింటాకు కనిపిస్తుందా మీకు? చాలా బాగా పండింది కదా కాళ్ళకి చేతులకి. అదేంటోనండి, పెట్టుకున్న నాలుగు రోజులు మూడు రోజులు చాలా బాగుంటుంది, మురిసిపోతాం అనమాట గోరింటాకును చూసుకొని పద్దాకలా. కానీ అంట్లు తోమితేనో బట్టలు ఉతికితేనో మొత్తం పోయిద్ది, భలే బాధ అనిపించింది. ఏం పని చేయకుండా మనకి అవ్వదు కదా, ఖచ్చితంగా పనులు చేసుకోవాలి. గోరింటాకు పెట్టుకొని చూసుకొని ఆడ కూర్చుని మురిసిపోతూ ఉంటే ఏమొచ్చింది చెప్పండి? మురిసిపోయేది మురిసిపోయేదే, కానీ మనకి పనులు కూడా తప్పవు కదా, కంపల్సరీగా చేసుకోవాలి. ఇంక ఇప్పుడు రెండు కట్టలే తీసుకొచ్చాను మెంతికూర, అంతకన్నా ఎక్కువ వేస్తే చేదనిపించిద్దండి. పప్పు కూడా మనం కాస్తే వండుతున్నాం కాబట్టి ఒక పావు దాకా ఒక గ్లాసు నిండా పప్పు వేసుకున్నట్లయితే ఒక మూడు కట్టలు అలా వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే సగం గ్లాసే వేసాను కందిపప్పు, అందుకని రెండు కట్టలు మాత్రమే తెచ్చాను మెంతికూర. కొంచెమే వచ్చింది, పై పైన చిన్న చిన్న ఆకులు కదా, నాలుగు ఆకులే వచ్చింది. మా వారన్నారు తింటూ, ఏంది ఇది మెంతికూర పప్పు, మెంతికూర తగలేదేంది అంటున్నాడు. అవి చిన్న ఆకులు ఉడికిపోయి ఏం కనిపిస్తాయి చెప్పండి, పప్పులో కలిసిపోవు. అలా అంటారు ఏదో అనాలని, ఏం చేస్తాం, ఏమన్నా పడక తప్పదు కదా ఇంట్లో మగవాళ్ళు. ఇంత కష్టపడి పొద్దున్నే లేచి వంట చేస్తా, దీనికి ఇన్ని రకాల వంటలు చేసిన తర్వాత ఎన్ని గిన్నెలు వచ్చినాయి అనుకున్నారు. అసలే టిఫిను అట్లేసామా, దానిలో పచ్చడా, కూర, అన్నమా, పిల్లలకి క్యారేజ్లా.
తాలింపులా, ఇంకా మొత్తం అట్లు తిన్న ప్లేట్లా. ఇంకా చూడండి ఎన్ని వచ్చినాయి అంట్లంటే, పిల్లలందరూ ముగ్గురు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిన తర్వాత, మా వారు షాప్కి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఇల్లంతా చక్కబెట్టుకొని ఎక్కడ ఎక్కడ సర్ది పెట్టి ఊడ్చుకొని తుడిచేసి ఆ గిన్నెలన్నీ బయటేసి కూరలన్నీ గిన్నెల్లోకి తీసుకొని అన్నం మేము క్యారేజ్ కట్టుకొని మొత్తం ఖాళీ చేసి అంట్లన్నీ బయటేసి మొత్తం తోముకొని ఇల్లు శుభ్రం చేసుకొని నేను ఫ్రెష్ అయ్యి నేను బ్రష్ చేసుకొని నేను టిఫిన్ చేసేసరికి పదిన్నర అయిందండి టైము. ఇంకా మనం పదకొండింటికల్లా నేను కూడా షాప్కి వెళ్ళిపోవాలి. ఇంకా ఈ గ్యాప్లోనే హడావుడి హడావుడిగా పనులన్నీ పూర్తి చేశాను. ఇంకా మన వీడియో కలిపి ఇవా క్లిప్లు క్లిప్లుగా తీసిన వీడియోస్ మొత్తాన్ని కలిపి ఒక వీడియోలాగా జత చేసి దానికి వాయిస్ ఇచ్చేసరికి టెన్షన్ అయిపోతుంది. ఒక పక్క పనులు గుర్తొస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీకు వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి కాబట్టి నేను ఇలాగా ప్రశాంతంగా చెప్పినట్లు ఉందో లేదో, కానీ లోపల మాత్రం హడావుడి ఉంది, పని ఇంకా అవ్వలేదని. మనకి ప్రతిరోజు వీడియో అయితే కంపల్సరీ కదా, కంపల్సరీగా పెట్టే చేస్తున్నాను. నేను ఏ వీడియో ఏ పనులు చేసినా వీడియోలో పెట్టేస్తున్నాను అనమాట. మన ఛానల్ని కాస్త ముందుకు తీసుకెళ్ళండి సిస్టర్స్ అండ్ బ్రదర్స్, ఫ్రెండ్స్. ఇంకా మీరందరూ కాస్త మన ఛానల్కి సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకు వెళ్తుంది మన ఛానల్. మేము చేసే పనిలో చాలా కష్టం ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా అయినా చేస్తారు. షాప్కి వెళ్ళడం మూలంగా నాకు వీడియోస్ తీయడం పెట్టడం చాలా ఓవర్ పని అయిపోతుంది. కానీ మనం సాధించాలన్న తపన మాత్రం మనసులో ఉంది కాబట్టి నేను పట్టుదలతోటి చేస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకాస్త ముందుకెళ్తానన్నమాట. ఇంకే మా అమ్మాయి కోసం ఎగ్ దోశ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. పాపకి చాలా ఇష్టం, అమ్మాయికే కాదు నాకు కూడా. కానీ సాయంత్రం మేము వచ్చిన తర్వాత అందరం వేసుకుంటాము ఎగ్ దోశలు. ఇప్పుడు మాత్రం మా అమ్మాయికి మాత్రమే ఫాస్ట్గా వేస్తున్నాను, టైం లేదు కాబట్టి టైం సరిపోదు. సాయంత్రం పిల్లలు మేము పిల్లలు ముగ్గురు మేము వచ్చిన తర్వాత అందరం ఎగ్ దోశలు వేసుకొని తింటామన్నమాట. ఇంకా మీరు మీ ఇంట్లో ఏం కూర వండుకున్నారో, ఏం టిఫిన్ చేశారో, మన వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి మన ఛానల్ని పూర్తి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా పేరైతే ఉషా, కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. వీడియోస్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో అయిపోవచ్చింది. ఇది మా ఫుల్ డే vlog అనమాట. పొద్దున్నుంచి సాయంత్రం వరకు నేను చేసిన పనులు. ఇంకా నేను టిఫిన్ చేసి పనికి వెళ్ళి వస్తాను. మీరు కూడా మంచిగా టిఫిన్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe. Bye friends, thank you.